హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. రీడింగ్ ఏమిటంటే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్ బంధమైనా కావచ్చు, పెళ్లి బంధమైనా కావచ్చు, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నది ఎంటర్ అయ్యిందని మీరైతే అంటున్నారు, అనుకుంటున్నారు. మరి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మీ పర్సన్ బయటపడతారా లేదా, ఈ థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగిల్ ఎనర్జీ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే, అందరికీ వర్తించకపోవచ్చు, రిజనేట్ అవ్వకపోవచ్చు, కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు కదా, మీ పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వారి గురించే మీరు కనెక్ట్ చేసుకున్నా సరే కొన్ని కొన్ని మీకు రిజనేట్ అవ్వకపోవచ్చండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా సరే ఇక్కడ మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాం కాబట్టి మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయితే, రిజనేట్ అయితే ఈ ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. ఇక్కడ మనం కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి ప్రశ్నతోటినే కార్డ్స్ అనేవి తీస్తామండి. షఫల్స్ చేసి స్ప్రెడ్ చేస్తాం, ప్రశ్నతోటి మనం కార్డ్స్ అనేవి తీయడం అండ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలానే వీడియో కూడా లైక్ చేస్తున్నారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ అయితే ఉండటం అయితే జరుగుతుంది. మరి ఈరోజు కంటెంట్ వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగిల్ ఎనర్జీస్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ చూస్తే మీ పరంగా థర్డ్ పార్టీ పరంగా ఏ విధంగా ఉంటున్నారు అండ్ అలానే ఈ థర్డ్ పార్టీ రిమూవ్ అన్నది ఎప్పుడులోగా ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి, దీనికి సంబంధించి కూడా ఈరోజు ఎనర్జీస్ అయితే ఏం సమాధానం అయితే వస్తున్నాయి చూద్దామండి. మరి ఈ సోల్ ఎనర్జీస్ అయితే ఏం చెప్తున్నాయి మీ పర్సన్ గురించి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇది. అంటే ఇక్కడ సిగిల్ ఎనర్జీ దేనికంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ పర్సన్ లైఫ్లో ఏ థర్డ్ పార్టీ అయితే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో నుండి దూరం అవటానికి. అండ్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పర్సన్కి మీరు రైట్ పర్సన్ అయ్యి ఉండాలి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో తగిన వారైతే ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరే రైట్ పర్సన్ అయి ఉండాలి. అండ్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్కి దూరంగా ఉండటమే ఈ బంధం, మీ బంధం స్వచ్ఛమైనది అయి ఉండాలండి. దూరం అవ్వాలంటే మీ బంధం స్వచ్ఛమైనది అయి ఉండాలి. సో ఇది మరి సోల్ ఎనర్జీస్ పరంగా అసలు ఏం చెప్తున్నాయంటే, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్.
స్కిడ్ అవుతున్నాయి. ఇటువైపు మీకు సంబంధించి, ఇటువైపు ఏమో Third పార్టీ సంబంధించి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ అంటే మీ పర్సన్ నేమ్ ఒకటి అండ్ వాళ్ళ రూపం ఒకటి గుర్తు చేసుకోండి. ఓకే, మీ పర్సన్ నేమ్ అండ్ వాళ్ళ రూపం గుర్తు చేసుకుని కనెక్ట్ చేసుకున్న energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ వీరి పరంగా, Third పార్టీ పరంగా ఏ విధంగా కనెక్ట్ అయ్యారు మీ పరంగా అండ్ Third పార్టీ వారి పరంగా. బాటమ్ ఆఫ్ డెక్ చూసారు కదా, కార్మిక్ పార్ట్నర్. ఇక్కడ ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్ మీతో ఒక విషయం మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ జనవరిలో కానీ, జూలైలో కానీ, ఆగస్టులో కానీ ఒక కాన్వర్జేషన్ అయితే జరిగింది. అది కూడా Third పార్టీ సిచ్యువేషన్ గురించి. అది మీకు తెలిసి కూడా తెలియనట్టు ఉన్నారు, ఇండైరెక్ట్గా మాట్లాడారు. అండ్ అలానే ఈ పర్సన్ కూడా ఇండైరెక్ట్గానే మీతోటి మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, అంటే Third పార్టీ ఇన్వాల్వ్ అవ్వటం వల్లే ఆ Third పార్టీ విషయంలో సో వాళ్ళు పాజిటివ్గా అండ్ మీ విషయంలో అవాయిడ్గా బిహేవ్ చేశారండి. వీళ్ళు చెప్పేది ఏంటంటే అది కూడా 17 ఆ టైంలో జరిగింది. ఫస్ట్ కానీ, 7th కానీ అండ్ 17th కానీ ఆ టైంలో మీతో కొంచెం ఒక గొడవ పెట్టుకున్నట్టు అండ్ బ్లాక్ చేసినట్టు ఇవన్నీ జరిగాయి. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటంటే ఎప్పుడో జరిగిన గొడవకి ఇప్పుడు ఈ పర్సన్ సమాధానం ఇవ్వాలని అయితే అనుకుంటున్నారండి. మళ్ళీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తున్నారు, మీరు ఎన్నో మెసేజ్ చేశారు, కాల్స్ చేశారు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. అప్పుడు Third పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారంట. సమాధానం చెప్పడం అంటే Third పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ పర్సన్ ఎప్పుడు వచ్చారు అంటే ఈ Third పార్టీ వాళ్ళు మీ పర్సన్ లైఫ్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యారంటే అది ఫిబ్రవరి, జూలై అన్నది కనిపిస్తుందండి. జనవరిలో కొంచెం పాజిటివ్గా ఉన్నారు, కానీ కొంచెం కొంచెంగా ఇగ్నోర్ అవ్వటం అండ్ కంప్లీట్గా ఈ Third పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ అయింది కూడా అది ఫిబ్రవరి కనిపిస్తుంది. అండ్ జూలైలో కంప్లీట్గా మీ పర్సన్ ఇంకా మీతో మాట్లాడకుండా మిమ్మల్ని బ్లాక్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ 8వ తారీఖు తోటి ఇంకా లాస్ట్ కాల్ అయితే ఉండొచ్చు. 8వ తారీఖు కూడా ఇంకా last call and last message అయితే ఉండొచ్చు. మీరు కంటిన్యూస్గా పెట్టినా సరే వీళ్ళు రెస్పాండ్ అవ్వకపోవచ్చు. అండ్ వీళ్ళు ఏంటంటే Third పార్టీ గురించి మీకు తెలిసింది ఏంటంటే అది 9వ తారీఖున కావచ్చు, సెప్టెంబర్ టైంలో వీళ్ళు రిలేషన్లో ఉన్నారని అండ్ మ్యారేజ్ చేసుకున్నారని అండ్ Third పార్టీ సిచ్యువేషన్ ఉందని ఈ రకంగా మీరైతే తెలుసుకున్నారండి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఎప్పుడో జరిగిన గొడవలు అండ్ ఈ Third పార్టీ పరంగా ఎలా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో సో అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారండి. ఇప్పుడు వాళ్ళకి మీకు మీ మీద ఇష్టం అనేది కనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది. అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన దానికి ఇప్పుడు వీళ్ళకి మనసుకు తీసుకోలేకపోతున్నారండి. సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారంట. అసలు మీ మధ్యన మనస్పర్ధలు ఏమీ లేవు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వటం వల్లే ఇదంతా జరిగింది. అది వీళ్ళకి కూడా తెలియదంట. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ వైపు వాళ్ళకి అవకాశంగా ఉండటం వల్ల సో అటువైపు మాట్లాడవలసి వచ్చింది, వాళ్ళతో ఉండవలసి వచ్చింది, వాళ్ళకి కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది, వీళ్ళకి తెలియకుండా ఇదంతా జరిగింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ మీ పర్సన్ వీరితో ఉన్నా సరే మీకు కనెక్ట్ అయ్యారంట. ఓకే, ఇది కార్మిక్ సిచ్యువేషన్ అయితే నడుస్తుందండి. మేబీ ఇక్కడ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఒక వారం రోజుల్లో ఇది జరిగేది, వారం రోజుల్లో థర్డ్ పార్టీ రిమూవ్ అన్నది జరుగుతుందండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీనెస్ ఏమీ లేదు, కానీ ఇప్పుడిప్పుడే మీతో ఉన్న రిలేషన్, ఒక బంధం, ప్రేమ బంధమైనా సరే పెళ్లి బంధమైనా సరే ఇప్పుడిప్పుడే తెలుస్తుందంటండి. వాళ్ళకి జ్ఞానోదయం అయితే అయ్యింది. సో మీ మధ్యన ఉన్న చూడండి, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంటే మీ పర్సన్ తప్పు, థర్డ్ పార్టీ వారిని నమ్ముకోవటం వీళ్ళు చేసిన పెద్ద తప్పు. అండ్ వీళ్ళకి ఎందుకు కనెక్ట్ అయ్యారో ఈ పర్సన్కి ఇప్పటికీ అర్థం కాదంటండి. అర్థం పర్థం లేని ఆలోచనలతోటి, అర్థం పర్థం లేని పనులతోటి మేము మీతోటి ఇలా మనస్పర్ధలు క్రియేట్ చేసుకుని, అంటే మీరు ఒక మాట అనకపోయినా సరే మిమ్మల్ని బ్లాక్ చేయటం, విసుక్కోవటం ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంటండి. సారీ చెప్తున్నారు, మనసులో సారీ చెప్తున్నారు. థర్డ్ పార్టీ తోటి అక్కడ ఉన్నారే కానీ ప్రాణం మాత్రం మీ దగ్గర ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మీకు ఇక్కడి నుంచి మొదలుకొని 9వ తారీఖు కానీ 17 కానీ 20 కానీ ఈ పర్సన్ నుండి అన్ఎక్స్పెక్టెడ్ కాల్ అండ్ మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. అండ్ ఇంకేం చెప్తున్నారంటే ఈ పర్సన్ వచ్చేసి ఈ ఎనర్జీస్లో యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ ద్వారా చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ అండి. చూసారా, ఇది 7 to 9. ఇప్పుడు ఏంటంటే మేషం నుండి మీనం వరకు ఇది ఎంత, ఈ డిసెంబర్ కదా, 12 కదా, ఇది ఫస్ట్ చెప్పేది ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు మీకు మాట్లాడింది, దూరమైంది, మిమ్మల్ని బ్లాక్ చేసింది 12 వారాలు కావచ్చు అండ్ సంవత్సరం అయినా కావచ్చు. ఇప్పటికి సంవత్సరం అయిపోయిందండి మీ పర్సన్ మాట్లాడి మిమ్మల్ని బ్లాక్ చేసి. ఇప్పుడు మిమ్మల్ని 3 డేస్లో కానీ 4 డేస్లో కానీ అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా, అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఇప్పటి వరకు మీతో మాట్లాడకపోవచ్చు, ఇగ్నోర్ చేయొచ్చు. ఒక 3 డేస్లో మిరాకిల్ జరగబోతుందండి.
3 days 4 డేస్లో ఒక మిరాకిల్ జరగబోతుంది. ఇవాళ 30, 31, 1. ఇదిగోండి, ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి బాగున్నారంటే ఆల్మోస్ట్ ఏంటంటే వాళ్ళతోటి ఇగ్నోర్గానే ఉంటున్నారు, అవాయిడ్ చేస్తున్న థర్డ్ పార్టీని. థర్డ్ పార్టీ తోటి ఒక 1 డే, ఇప్పుడు ఒక వారంలో కానీ, చూసారు కదా ఇక్కడ 6 అని వచ్చింది, ఒక రోజులో కానీ ఒక వారంలో కానీ ఇంకా వీళ్ళు కూడా బ్లాక్ చేసి వీళ్ళకి దూరంగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ జరిగేది ఇది. ఈ మంత్లో ఇదే లాస్ట్ ఇయర్, ఓకే, ఈ ఇయర్ ఎండింగ్లో మీ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు, మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మేషం నుండి మీన వరకు అన్ని రాసుల వరకు వర్తిస్తుందండి పీసెస్. ఇప్పుడు మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపం మీరు ఈ మీనరాశి వారికి ఒక్కరికి వర్తిస్తుంది అనేది కాదండి, మేషం నుండి మీన వరకు ఎవరైతే ఉన్నారో ఈ 12 రాశుల వారికి వర్తిస్తుంది. ఈ ఎనర్జీస్ ఏంటంటే ఎక్కువగా ఫస్ట్ మేషం నుండి మీన వరకు వస్తుంది, కానీ ఇక్కడ రివర్స్గా ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మీనం నుండి రివర్స్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశికి జరుగుతూ ఉంటుంది. అది కూడా 27వ తారీఖు లోపు, ఇక్కడి నుంచి జనవరి 27వ తారీఖు లోపు ఒక్కొక్కరికి మీ పర్సన్ కాల్లోకి రావటం, మిమ్మల్ని అన్బ్లాక్ చేయటం, మీకు సారీ చెప్పడం, లవ్ you చెప్పటం, అండ్ థర్డ్ పార్టీ రిమూవ్ అవ్వటం, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వటం, ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్కలా జరుగుతుందంటండి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇక్కడ థర్డ్ పార్టీ తోటి ఒక్క రోజులో ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో థర్డ్ పార్టీ అన్న వాళ్ళు మీ పర్సన్ లైఫ్లో ఉండరు, ఉండలేరు కూడా. సో నెక్స్ట్ మరి థర్డ్ పార్టీ రిమూవ్ గురించి ఎనర్జీస్ అయితే చెక్ చేద్దామండి. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మధ్యలోంచి తీస్తాను cards. Ace of Pentacles, Two of Pentacles, the Moon, Five of Pentacles. So ఇదండి. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ వీళ్ళతో ఉన్నా సరే, టూ ఆఫ్ పెంటికల్స్ వీళ్ళతో ఉన్నా సరే మీకే కనెక్ట్ అవుతున్నారు. ఇప్పుడు మీ గురించి ఇప్పుడు మీ థర్డ్ పార్టీ విషయంలో క్లారిటీ అయితే వచ్చిందండి. సో ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే మీ పర్సన్ మనసు కనిపించింది తప్పు, థర్డ్ పార్టీ వారి విషయంలో మిమ్మల్ని తప్పు పట్టారు, తప్పుగా అర్థం చేసుకున్నారు. సో మిమ్మల్ని లాస్ పోయిన ఫీలింగ్ అయితే ఇప్పుడైతే వస్తుందండి. సో ఇక్కడ ఉన్న పర్సన్ ఇక్కడ మీకు కనెక్ట్ అవుతున్నారు, థర్డ్ పార్టీ తోటి డిస్కనెక్ట్ అవుతున్నారు అండ్ మీకు రీకనెక్ట్ అవుతున్నారు. Finally clarification, టెంపరెన్స్ ఎనర్జీ, చారియట్ కార్డ్. చూసారు కదా, ఇప్పుడు ఒకళ్ళ నుండి మూవ్ ఆన్ అవుతున్నారు, మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. 7 డేస్లో జరుగుతుందండి. ఇక్కడ ఈ కార్డ్ చూసారు కదా, 1 వీక్, ఇక్కడ 1 వీక్. అది సిగ్నల్ ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. ఏంటంటే ఈ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగ్నల్ ఎనర్జీస్ కనెక్ట్ చేద్దామండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగ్నల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సిగ్నల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసారు కదా, ఇది మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? జర్నీ, మీ ఇంట్యూషన్. ఇది థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగ్నల్ ఎనర్జీ అండి. ఇదండి సిగ్నల్ ఎనర్జీ. ఓకే, ఇది మీరు డైలీ 9 సార్లు గీయాలి. అలా 28 రోజులు గీస్తే రిజల్ట్ అన్నది వారం రోజుల్లోనే వస్తుందండి. మీరు నమ్మకంగా గీస్తారు, సరదాగా గీస్తారు, మీ ఇష్టం. ఇది థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగ్నల్ ఎనర్జీ. ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ నెంబర్స్ ఏమీ అవసరం లేదు, ఓన్లీ ఈ సిగ్నల్ ఎనర్జీస్ మాత్రమే గీయండి. దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. మీ టైం ఎప్పుడు కుదిరితే అప్పుడు గీయచ్చు, కానీ 28 రోజులు కంటిన్యూస్గా గీయాలండి. పెండింగ్ అనేది పెట్టకూడదు. ఓకే, గ్యాప్ అనేది ఇవ్వకూడదు, ఎందుకంటే ఎనర్జీస్ కంటిన్యూ అవ్వాలి, డే అనేది మిస్ అవ్వకూడదు. 28 రోజులు కంటిన్యూస్గా గీస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకంతో గీస్తారు, సరదాగా గీస్తారు, గీయండి. ఇక్కడ థర్డ్ పార్టీ రిమూవ్ గురించి సిగ్నల్ ఎనర్జీ ఇది చాలామందికి ఇది వర్క్ అవుతుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. డైలీ 9 సార్లు 28 రోజులు, రిజల్ట్ 7 రోజుల్లో వస్తుంది. చూసారు కదా, ఇది 7 రోజుల్లో వస్తుంది. అండ్ మరి మీ పర్సన్ నుండి కాల్ కూడా వచ్చేది 27 రోజుల్లోపు వస్తుందండి. ఇంకా కంప్లీట్గా థర్డ్ పార్టీకి మీ పర్సన్కి సంబంధం లేకుండా ఉండడానికి, ఇంకా థర్డ్ పార్టీని కాకుండా మీతో ఉండటానికి, మీ పర్సన్ ఇంకా కనెక్ట్ అవ్వడానికండి ఈ ఎనర్జీస్ కంప్లీట్గా వెళ్ళిపోవడానికి కనీసం ఒక టైం అయితే పడుతుంది. కానీ థర్డ్ పార్టీకి దూరంగా ఉండి మీతో కలిసి ఉండటానికి ఈ రెమెడీ చేశాక, ఈ సిగ్నల్ ఎనర్జీస్ డ్రా చేశాక మీకు రిజల్ట్ అనేది 7 డేస్లో అనేది వచ్చేస్తుంది. సో ఇది సిగ్నల్ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతున్నాయండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి.
అప్పుడే దీని రిజల్ట్ అనేది కనిపిస్తుంది. క్లారిఫికేషన్ తీద్దాం. Universe please blessing to all, please blessing to all. Clarification, sigil energies clarification, third party remove సంబంధించి క్లారిఫికేషన్. చూసారా, వారం రోజుల్లో ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలి మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది. అది వారంలో కనిపిస్తుంది. ఓకే, జస్టిస్. ఈ 11 రోజుల్లో కూడా కొంతమంది రిజల్ట్ అనేది ఉంటుందండి. మీకు న్యాయం అన్నది జరుగుతుంది. థర్డ్ పార్టీ రిమూవ్ అవడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ మీకు వర్క్ అవుతాయి. అలానే నమ్మకంతో డ్రా చేస్తారు, సరదాగా చేస్తారు, మీ ఇష్టం. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈ ఎనర్జీస్ అనేది కనీసం ఒక 3 నెలల వరకు ఉంటాయండి. 3 నెలల వరకు ఇది వర్క్ అవుతుంది. ఓకే, ఇది 3 నెలల వరకే పనిచేస్తుందండి. తర్వాత మళ్ళీ కొత్త తీసుకోవాలి. ఎనర్జీస్ అనేవి ఇవి 3 నెలల వరకే దీని టైం అన్నది. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.